హాయ్ అండి, ఇడ్లీ దోశ తిని మస్తు బోర్ కొట్టేసింది. ఈరోజు ఏదైనా కొంచెం డిఫరెంట్గా చేద్దాము, నోటికి కూడా కొంచెం టేస్టీగా అనిపించాలనేసి ఈరోజు మల్టీ దోశను అయితే చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకోండి, ఒక మెజర్మెంట్ కప్పు కానీ గ్లాస్ కానీ కటోరా కానీ ఏదైనా తీసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే చిన్న గ్లాస్ తీసుకున్నాను. అందులో ఒక గ్లాసు ఎర్రపప్పు తీసుకున్నాను, ఒక గ్లాస్ కందిపప్పు, ఒక గ్లాసు మినప్పప్పు, ఒక గ్లాసు పెసరపప్పు, అలాగే ఒక గ్లాసు రైస్ తీసుకోండి. అలాగే 2 స్పూన్లు పచ్చనిపప్పు తీసుకున్నాను, ఒక స్పూన్ మెంతులు తీసుకోండి. అలాగే నేను ఇందులో పల్లీలు వేయడం మర్చిపోయాను, పల్లీలు కూడా వేసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుని వాటర్తో ఒక 3-4 టైమ్స్ వీటిని నీట్గా కడిగేసుకుని తగినన్ని వాటర్ వేసుకుని ఒక 6 అవర్స్ అయితే బాగా నాననివ్వండి. ఇలా నానడం వల్ల ఏంటంటే దోశ అన్నది చాలా బాగా వస్తుంది. మార్నింగ్ టైంలో పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే ఆ రోజంతా వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటుంది. తర్వాత ఏం చేయాలన్నది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. video నచ్చిందంటే మాత్రం లైక్.